Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మా యూట్యూబ్ ఛానల్ కుటుంబ సభ్యులందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇక్కడ వరలక్ష్మి వ్రతం కోసం అయితే ఏర్పాటు చేస్తున్నారు చూడండి పూజారి గారు. ఇక్కడ ఇది శ్రీ రాజరాజేశ్వరి దేవి దేవాలయము, శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి దేవాలయము ఉంటారు. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు ఉంటారు. ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు చూడండి. ఇది సింహరాజము, అమ్మవారి శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి వాహనము సింహరాజము. అమ్మవారి ఆలయం దగ్గర దీపాలు వెలిగించడానికి అవకాశం ఉండదు కాబట్టి ఇక్కడ ఇలా మనం ఎప్పుడైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఇలా స్వామివార్ల అమ్మవార్ల వాహనాలు ఉంటాయి, అక్కడ వెలిగించవచ్చు అనమాట. లేకపోతే బయట కానీ వెలిగించవచ్చు. ఈరోజు ఇక్కడ మార్నింగు మేము నాలుగు గంటలకంతా లేచి అన్ని ఇంట్లో అన్ని పనులన్నీ చేసుకొని తలస్నానం చేసి ఇంట్లో దేవుని దగ్గర పూజ చేసుకొని దేవునికి నైవేద్యాలు సమర్పించి పూజ అంతా అయిపోయాక మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేసుకొని, వ్రతం అంటూ ప్రత్యేకంగా చేయలేదు కానీ అమ్మవారికి అయితే యథాశక్తి మనసా వాచ కర్మణ పూజ చేసేసుకుని ఆరు గంటలకంతా దేవాలయానికి వచ్చామన్నమాట. ఇక్కడ మహేశ్వర శివుని దగ్గర ప్రత్యేకంగా పూజ ఉండింది, చేసి చేసుకున్నాం మేము ఈరోజు. ఇక్కడ చూడండి రాజరాజేశ్వరి దేవి అమ్మవారు. ఇందాక సింహరాజం కనిపించింది కదండి, ఎదురుగానే అమ్మవారు ఎదురుగానే ఉన్నది. అమ్మవారు చాలా పవర్ఫుల్ దేవి. అక్కడ ఇందాక మన ప్లేట్లో కనిపించింది కుంకుమార్చన చేస్తుంటారు కదండి, అది కుంకుమ. అమ్మవారి హారతి కళ్ళకద్దుకోండి, చాలా మంచిది. మేము పూజ అయిపోయింది అనమాట. ఆరు గంటలకు వచ్చాము మేము. ఆరు గంటలకు రాగానే ఎనిమిది గంటల లోపల తర్వా ఎనిమిది ఎనిమిదికంతా మా పూజ అయిపోయి అయిపోయిందనమాట. మేము ఈరోజు ఒక స్పెషల్ పూజ చేయించుకున్నాం, ఇక్కడ అయిపోయింది. ఇంకా దాని తర్వాత వరలక్ష్మి వ్రతం చేయిస్తున్నారు ఇక్కడ. ఇది శ్రావణ మాసం కాబట్టి ప్రతిరోజు కూడా ఎవరికి వీలు కుదిరినప్పుడు వాళ్ళు అప్పుడు ఈ నెలంతా కూడా నాగదేవతలకు పాలు పోస్తూనే ఉంటారు. నాగుల చవితి రోజు, నాగుల నాగుల పంచమి రోజు మాత్రమే కాకుండా సోమవారాలు, శనివారాలు, శుక్రవారాలు ఎప్పుడు పడితే అప్పుడు అనమాట. ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు వచ్చి నాగదేవతలకు పాలతో అభిషేకాలు చేసి కడిగి పసుపు కుంకుమలన్నీ సమర్పించుకొని యథాశక్తి పూజలు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ చూడండి, వరలక్ష్మి వ్రతం కోసం అయితే ఇక్కడ అంతా తయారు చేస్తున్నారు. పది గంటలకు వ్రతం అయితే తయా స్టార్ట్ అవుతుందన్నమాట. సామూహికంగా అయితే ఇక్కడ అంతా చేస్తున్నారు చూడండి. మండపం, అమ్మవారి మండపాన్ని చక్కగా అంతా అలంకరిస్తూ ఉన్నారు. ఇంకా అంతా అయిపోయింది చూడండి. పది గంటలు కాగానే రెడీ స్టమ్ మొదలైపోయింది అనమాట అమ్మవారి వ్రతము, వరమహాలక్ష్మి వ్రతము. అనుకోకుండా మేము గుడికి రావటము, మా పూజ అయిపోగానే ఇక్కడ వ్రతం చేస్తున్నారు అని తెలిసింది. తెలియగానే ఇంకా మేము ఇంకా ఇంటికి వెళ్ళకుండా ఇక్కడే ఉండిపోయాను అనమాట. నేనైతే వ్రతం చేసుకొని అమ్మవారి కటాక్షలు తీసుకొని వెళ్ళాలని అయితే నేను ఉన్నాను. చాలామంది మీరు కూడా దేవాలయాల్లో వ్రతాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, చేయించే వాళ్ళు ఉంటారు, సామూహికంగా వ్రతాలు చేయించుకునే వాళ్ళు ఉంటారు, చేసే వాళ్ళు ఉంటారు. ఇళ్లల్లో కూడా ప్రత్యేకంగా యథాశక్తి వరలక్ష్మి వ్రతాన్ని చేస్తూ ఉంటారు. అందరికీ కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. కనకధార స్తోత్ర పారాయణం చేస్తే మంచి సత్ఫలితాలు వస్తాయి. ఈ రోజైతే వరలక్ష్మి వ్రతం స్టార్ట్ అయిపోయింది చూడండి, చక్కగా జరుగుతుంది. వ్రతం అయిపోగానే ఇక్కడ ఇంకా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అమ్ అమ్మవారి అన్నప్రసాద కార్యక్రమం కూడా జరుగుతుందన్నమాట. కనకధార స్తోత్రం కానీ, లేదా శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర నామాలు కానీ, లేకపోతే శ్రీ మహాలక్ష్మి అష్టకం కానీ ఇలాంటివి పఠిస్తే చాలా మంచిదన్నమాట. నేను టైలరింగ్ సెంటర్ రన్ చేశాను అని చెప్పాను కదండి. దాదాపుగా రెండు వేల మందికి టైలరింగ్లో శిక్షణ ఇచ్చాను నేనైతే. టైలరింగు, హ్యాండ్ ఎంబ్రాయిడరీ, అన్నీ కుట్లు, అల్లికలు ఆల్మోస్ట్ అన్నీ అనమాట. లేడీస్కి ఇంట్లో ఉండి ఎక్కువగా చదువుకో చదువు లేని వాళ్ళకు కూడా మంచిగా ఉపాధి కలిగించేలైతే నేనైతే శిక్షణ ఇచ్చిన ఇచ్చాను. ఎవరికి ఎంత టాలెంట్ ఉంటే దాన్ని బట్టి వాళ్ళు నేర్చుకోగలిగారు. ఇంకా దాంతోపాటుగా ఆధ్యాత్మిక శిక్షణ కూడా ఇచ్చాను అనమాట నేను బ్రహ్మాండంగా. శ్లోకాలు చదవటము, మహాలక్ష్మాష్టకం కానీ, కనకధార స్తోత్రాలు కానీ, ఇలా శ్లోకాలు కూడా మంచిగా చెప్తూ చెప్పిస్తూ ఉండేదాన్ని అనమాట. మేము పూజలు ఎక్కువగా కొంచెం ఎక్కువగా పర్ఫెక్ట్గా కొంచెం పర్ఫెక్ట్గా అంటే నాకు వచ్చినంత పర్ఫెక్ట్గా నేనైతే చేస్తూ ఉండేదాన్ని చేస్తూ ఉండేదాన్ని. శ్లోకాలు చదవడము చక్కగా నేర్చుకున్నారనమాట నా దగ్గర. నేర్చుకున్నారంటే వాళ్ళు చదువుతూ ఉంటారు. ఎక్కడెక్కడన్నా ఒత్తులు రావు, అది మీనింగ్స్ అంటే కొంచెం ఒత్తులు బాగా నేర్పించాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.